మహాబలిజ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకృష్ణదేవరాయల ఐదు వందల యాభై మూడవ జయంతి సందర్భంగా బలిజలు, కాపులు, ఒంటరి మొత్తం అంతా కలిసి ర్యాలీగా పాల్గొని మా తాతగారికి పూలమాల వేసి ఈ ఈ సందర్భంగా అంతా మా సోదరులంతా కలిసినారు కాబట్టి హ్యాపీగా ఇలాంటి ఇలాంటి సందర్భాలు చాలా జరుపుకోవాలని కోరుకుంటూ చెప్తున్నాను. అంతే.
ఈరోజు కృష్ణదేవరాయల జయంతి సందర్భంగా ఇక్కడ బలిజ కళ్యాణం దగ్గర ఉచితంగా హార్ట్ చెకప్లు, టూడీ ఎక్కువ కావచ్చు, ఇంకా బ్లడ్ చెకప్, షుగర్ టెస్టులు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బలిజ సంఘం సందర్భం బలిజ సంఘం తరఫున ఇంకా కూడా మేము ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా ముందుకు కొనసాగిస్తాం. ఈరోజు కృష్ణదేవరాయల జయంతి సందర్భంగా ఇక్కడికి యువత, మహిళలు అందరూ, బలిజలందరూ కలిసి భారీ ఎత్తున రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ బైక్ ర్యాలీగా అక్కడికి వెళ్ళి నడిమొంక దగ్గర ఉన్న కృష్ణదేవరాయల విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలహారాలు వేసి అక్కడ మా మేమంతా జయంతి సందర్భంగా బాగా జరుపుకోవడం జరుగుతుంది.
ఈరోజు శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా ఐదు వందల యాభై మూడవ జయంతి సందర్భంగా రాయలసీమ మహాబలి సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులైనటువంటి మున్నానగర్ శంకరన్న గారి ఆధ్వర్యంలో యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి రాయలసీమ బలిజ యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి రమేష్ గారు, మాజీ అధ్యక్షులు గౌరవాధ్యక్షులు వెంకటరమణ గారు, రాయలసీమ బలిజ సంఘం కమిటీ అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొంటూ ananthapur జిల్లాలో ఉన్నటువంటి బలిజ ప్రముఖులు కూడా ఈ ర్యాలీలో రాయలసీమ బలిజ సంఘము బాలాజీ కళ్యాణం దగ్గర నుంచి నడివంక దగ్గర వరకు బైక్ ర్యాలీలో వెళ్ళి అక్కడ శ్రీకృష్ణదేవరాయలకు పూలమాలలు వేయడం జరుగుతూ ఉంది. భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్రలో శ్రీకృష్ణదేవరాయలు పాలించినటువంటి పరిపాలన కానివ్వండి, ఆయన చేసినటువంటి చెరువులు ఎంతోమందికి ఈరోజు రైతులకు అందరూ కూడా జీవనోపాధి జరుగుతూ జరుగుతూ ఉంది. కాబట్టి శ్రీకృష్ణదేవరాయలు ఒక వ్యక్తిగా ఒక శక్తిగా ఈరోజు ఉండడము, బలిజలకు అందరూ కూడా మాకందరికి ఒక ఆశాజ్యోతి కావడం కూడా ఎంతో గౌరవకరం ఉంది. ఎన్నో దేవాలయాలు, ఎన్నో చెరువులు చరిత్రలో శ్రీకృష్ణదేవరాయ కాలంలో, రాయల కాలంలో రత్నాలు రాసులుగా పోసిన కాలం ఉన్నది. కానీ ఇప్పుడు చూస్తున్నాం. కాబట్టి గతంలో శ్రీకృష్ణదేవరాయలు పాలన అందరూ కూడా గుర్తుంచుకొని ఆయన చేసినటువంటి ఇంత మంచి పనులు మేము బలిజ కులస్తులము, భారతదేశ ప్రజలు కూడా మర్చిపోకుండా ఆయన జయంతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు శ్రీకృష్ణదేవరాయల జయంతి రోజు ఐదు వందల యాభై మూడో జయంతి రోజు చాలా బ్రహ్మాండంగా ఈరోజు ఇక్కడ బలిజ పెద్దలందరూ, మా అధ్యక్షులు అందరూ రంగరంగ వైభవంగా ఒక పండగ వాతావరణంలో ఈరోజు ఈ జయంతిని నిర్మించుకుంటున్నాము. ఖచ్చితంగా ఆయన చేసిన మంచి పనులు అయితేనే కానీ, ఇక్కడ మా సంఘం అధ్యక్షులు అయితేనే కానీ, మా అన్నలుగా అయితే కానీ, తమ్ముళ్ళు అయితేనే కానీ, పెద్దలు, మహిళలు అందరూ అయితేనే కానీ బ్రహ్మాండంగా ఈ పండగని ముందు తీసుకెళ్తూ చాలా బ్రహ్మాండంగా అనంతపురం నియోజకవర్గంలో కూడా బలిజలంతా ఒక ఏకతాటిపై ఉండి బ్రహ్మాండంగా ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
భారతదేశ చరిత్రలోనే మరి సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయలు గారు బలిజ సంఘానికి మరి పితామహుడైనటువంటి కృష్ణదేవరాయలు గారి జయంతిని జరుపుకోవడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది బలిజలు ఈరోజు ముందుకు వచ్చి కృష్ణదేవరాయలు గారి జయంతిని ఈరోజు మనం చేపిస్తూ అందరూ కూడా ఐక్యతతో ఉండాలని చెప్పేసి ఆ పిలుపు మేరకు ఈరోజు బలిజ సంఘంలో ఆధ్వర్యంలో ఈ పెద్ద ర్యాలీని నిర్వహించి మరియు కృష్ణదేవరాయలు గారికి పాలాభిషేకం చేసి చేస్తున్నారు. సో అంత గొప్ప వ్యక్తిని కీర్తించుకోవడం, ఆయన గురించి మనమంతా మాట్లాడుకోవడం చాలా కూడా సంతోషదాయకం.
దేశంలోనే రాయలసీమని రతనాల సీమగా మార్చినటువంటి ఖ్యాతి ఉన్నటువంటి చక్రవర్తి, మా బలిజలందరికీ ఆరాధ్య దైవము శ్రీకృష్ణదేవరాయలు. ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా ఆయన ఖ్యాతిని మేమందరం కూడా స్ఫూర్తిగా తీసుకుంటున్నామంటే అది అతిశయోక్తి కాదు. మన రాయలసీమలో ఈ రోజుకి కూడా నీటి గురించి కానీ ఒక సంపన్నమైన చక్రవర్తి మన రాయలసీమ ఖ్యాతిని ఈ ఇంత ఉన్నతంగా ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి చక్రవర్తి మా ఆరాధ్య దైవం శ్రీకృష్ణదేవరాయల జయంతిని ఇంత ప్రతిష్టాత్మకంగా ఇంత ఘనంగా మా రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉంది. ఆయన వారసులంగా ఆయన ఉన్నతిని, ఆయన ఖ్యాతిని, ఆయన మార్గనిర్దేశితాన్ని ముందుకు తీసుకెళ్లి మా బలిజలందరూ కూడా మరింత ఐక్యతతో మరింత ప్రతిష్టాత్మకంగా కూడా సమాజంలో ఉన్నతంగా కూడా అందరికీ ఆదర్శప్రాయంగా కూడా ముందుకెళ్తామనేది ఈ సందర్భంగా ఆయన తెలియజేస్తూ, అదేవిధంగా జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడంతో పాటు ఈ చక్కని వేడుకను ఒక పండగ వాతావరణంలో చేసినటువంటి మా బలిజ సంఘ అధ్యక్షులకు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై బలిజ, జై శ్రీకృష్ణ దేవరాయ.